హాయ్ అండి. ఈరోజు మేమైతే మా ఆయన గారు, నేను, మా చిన్న అబ్బాయి అయితే ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. ఈరోజు గొల్లగూడెం పెళ్ళి అండి. అందుకని నేనైతే రెడీ అవుతున్నానండి. మా ఆయన గారు అయితే పనికి వెళ్ళారండి. రామేటప్పటికి రెడీ అయ్యి ఉండి సుబ్బలక్ష్మి అన్నారండి. అందుకని ఇంక టైం అయిపోయింది. మా ఆయన గారు అయితే వచ్చేస్తారండి. నేనైతే బయట వెళ్తున్నానండి. బాగున్నాయండి గాజులు, మ్యాచ్ అయినాయండి. మా ఆయనగారు అయితే మొన్న దేరపల్లి వెళ్ళినప్పుడు కొన్నారండి. సుబ్బలక్ష్మి నువ్వు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాచ్ పెట్టుకోనని కొన్నారండి. అందుకని ఇంకా నేను వాచ్ అయితే పెట్టుకుంటున్నాను. మా బంధువులు పెళ్ళండి, మేమైతే వెళ్తున్నాము గొల్లగూడెం. పెళ్ళి కూడా మీకు చూపిస్తానండి. పెళ్లి కొడుకుని, పెళ్లి కూతుర్ని. మేము వెళ్ళేది పెళ్లి కొడుకు పెళ్ళి అండి. చాలా గ్రాండ్గా అయితే చేస్తున్నారు.
ఎందుకు?
బాగా తినేసేది. మా చెట్టు ఏంటంటే పువ్వులు అయితే నేనైతే పొద్దున్న అయితే కోసుకుని కట్టుకున్నానండి. బాగా రెడీ అయ్యానండి. గాజులు, వాచ్ బాగున్నాయండి. నల్లపూసల దండ గట్ట చీర బాగుందండి. అంతే ఫ్రెండ్స్, నేనైతే రెడీ అయిపోయానండి. మళ్ళీ మా ఆయనగారు వచ్చాక మా ఆయనగారు నేను వెళ్ళేటప్పుడు అయితే మీకు అయితే వీడియో అయితే చూపిస్తానండి. అక్కడికి వెళ్ళాక పెళ్లి కొడుకుని, పెళ్లి కూతుర్ని, అక్కడ భోజనం చేసే వాళ్ళందరినీ నేనైతే చూపిస్తానండి. తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. బాయ్.
మనిల్లు వారి పెళ్లి సందడే శ్రీను వెడ్స్ మేరీ అండి. మేమైతే ఇక్కడికైతే వచ్చామండి గొల్లగూడెము. అదిగోండి గొల్లగూడెం మేమైతే వెళ్తున్నామండి పెళ్లి కాడకి. నేను మా ఆయన గారు మా చిన్న అబ్బాయి అయితే వచ్చామండి. అదిగోండి పెళ్లి కాడకైతే వెళ్తున్నాము. పెళ్ళి అయితే ఏప్రిల్ 22 అండి, నిన్నేనండి పెళ్ళి అయితే. మేమైతే ఇక్కడికైతే వచ్చామండి పెళ్ళికి. అదిగోండి పెళ్ళి అయితే చక్కగా జరుగుతుందండి. చాలా గ్రాండ్గా అయితే చేస్తున్నారండి. పెళ్లి కొడుకు అయితే రాయండి ఫోటో దిదురు కానీ అని అన్నాడండి. మేమైతే వెళ్తున్నామండి స్టేజ్ మీదకి. అదిగోండి మా ఆయన గారు నేనైతే వెళ్ళామండి. పెళ్లి శుభాకాంక్షలు అని చెప్తున్నానండి నేను మా ఆయన గారు అయితే. ఫోటో కూడా దిగుతున్నామండి, ఫోటోను వీడియో దిగుతున్నామండి మేమిద్దరం అయితే. పెళ్లి కొడుకు అయితే చాలా ఆనందించాడండి మేము వెళ్ళినందుకు. భోంచేసి వెళ్ళండి అని అంటున్నాడండి మమ్మల్ని అయితే. అలాగేనమ్మా భోంచేసి వెళ్తాము అని అన్నామండి. ఫోటో కూడా మేము దిగేసామండి, వీడియో కూడా దిగేసాము. ఇంకా మేమైతే ఇదిగోండి గొల్లగూడని అయితే మా తమ్ముడండి. మా తమ్ముడు అయితే మీకు అయితే ఇప్పుడు హాయ్ అయితే చెప్తాడండి. ఆ తమ్ముడు కూడా మాకైతే చాలా బాగా పరిచయం అయ్యాడండి. అదిగోండి నడవండి అక్క ఫోటో దిగుదురు కానీ భోంచేదురు కానీ అన్నాడండి. అదిగోండి పెళ్లి కొడుకు వాళ్ళ మరదలు తమ్ముడండి. వాళ్ళిద్దరు వచ్చేసి ఫోటో దిగుదురు కానీ రాయండి అంటున్నారండి. వాళ్ళు కూడాను వంటలు చేసేవాళ్ళండి. వీళ్ళైతే కూరగాయలు కోసి వంటలు గట్టా చాలా బాగా చేశారండి. వీళ్ళైతే వంటలు అయితే చేస్తున్నారు, చాలా బాగా చేశారండి వీళ్ళైతే వంటలు వచ్చేసి. ఇక్కడైతే బిర్యానీ, మటను, చికెను, కేసరి అండి. సేమియా కేసరి చేశారండి. చాలా బాగా చేశారండి వంటలు అయితే. అదిగోండి అదేనండి బిర్యానీ అండి. బిర్యానీ చాలా బాగా చేశారండి. పైన కొత్తిమీర జల్లుతున్నారండి. తర్వాత నిమ్మరసం పిండి అదైతే కలుపుతున్నారు బిర్యానీని. చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి వంటలు అయితే. బిర్యానీ అయితే కలిపారండి. చూడండి ఎంత బాగుందో బిర్యానీ. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చాలా బాగా చేశారు. తర్వాత అరటిపళ్ళు అయితే వేయడానికి గెల్ల నుండి తీస్తున్నారండి. చక్కెరకేళి అరటిపళ్ళు అండి ఇవి. కూడా బంతి మీద వేయడానికి అయితే భోజనాల కాడ తీస్తున్నారండి టబ్లోకి.
ఇదిగోండి, ఇదేనండి సేమియా కేసరి. ఇది వచ్చేసి మటన్ జీడిపప్పు అండి. చాలా బాగా చేశారండి కర్రీ అయితే. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది వచ్చేసండి చికెన్ అండి. చికెన్ కర్రీ చాలా బాగా చేశారండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగా చేశారండి. చాలా చాలా గ్రేట్గా చేశారండి కూరలు అయితే. చాలా బాగా చేశారు. నిజంగా వచ్చిన వాళ్ళు కూడా చాలా బాగున్నాయి వంటలు అన్నారండి, అంత బాగా చేశారు. గొల్లగూడెం తమ్ముడు అని చెప్పాను కదండి, వాళ్ళ అక్కళ్ళండి. వాళ్ళిద్దరూ వచ్చేసి ఇదిగోండి అదే బంతిలో మేము కూడా కూర్చున్నాము. మా ఆయన గారు, నేను, మా చిన్న అబ్బాయి, మా బావ అండి. ఇంకా అందరూ కూడా భోజనం చేస్తున్నాము. చాలా బాగా చేశారండి వంటలు అయితే. చాలా బాగున్నాయి వంటలని అందరూ కూడా తృప్తిగా అయితే తిన్నారండి. ఎవరికి ఏం కావాలని క్యాటరింగ్ వాళ్ళు అయితే చక్కగా అడిగి అయితే వేస్తున్నారండి. చాలా బాగా అయితే వాళ్ళు అయితే పెడుతున్నారండి. క్యాటరింగ్ వాళ్ళు అయితే పెడుతున్నారండి. ఎవరికి ఏం కావాలో, ఎవరికి ఏమీ లోటు చేయకుండా బాగానే పెట్టారండి. మొత్తానికి అందరం అయితే తినేసాము. నిన్న వాచ్ పెట్టుకున్నాను కదండి, ఈ షాప్లోనే కొన్నారండి మా ఆయనగారు అయితే. ఈ షాప్ వచ్చేసి దేవరపల్లిలో అయితే ఉందండి. చాలా బాగున్నాయండి వాచ్లన్నీ కూడాను, మంచి మంచి వెరైటీలు అయితే. హాయ్ అండి, ఈరోజు అయితే 10th వాళ్ళ రిజల్ట్ వచ్చినాయి కదండి. పాస్ అయిన వాళ్ళ పేర్లు అయితే రేపు పొద్దున్న అయితే పెట్టండి. నేనైతే కామెంట్లో చూసి వాళ్ళ పేర్లు అయితే రేపు పొద్దున్న చెప్తానండి. పాస్ అయిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్ అండి. పాస్ అవ్వని వాళ్ళు బాధపడకండి, మళ్ళీ కట్టండి, మళ్ళీ రాయండి. మీరు బాధపడి మీ తల్లిదండ్రులను బాధ పెట్టకండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. అలాగే మా ఊర్లో అయితే మా మేనగాళ్ళు అయితే పాస్ అయిందండి. 581 మార్కులతో పాస్ అయిందండి. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. మా మేనగోళ్ళ, మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి అండి. మా అన్నయ్య పేరు కృష్ణ అండి, ప్రత్తిపాటి కృష్ణ అండి. మా వదిన పేరు వచ్చేసి ఎస్తేరండి. వాళ్ళకైతే ఇద్దరు అమ్మాయిలు. అందులో ఫస్ట్ అమ్మాయి అయితే 10th అయితే రాసిందండి. 581 మార్కులతో పాస్ అయిందండి. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. అన్ని మార్కులు రావడం అంటే సాధ్యం కాదండి. ఎంత కష్టపడి రాస్తే అన్ని మార్కులు వచ్చినాయో. సంయుక్త అండి పేరు వచ్చేసి, మా మేనగాళ్ళ పేరు వచ్చేసి సంయుక్త. కంగ్రాచులేషన్స్ అమ్మ, నువ్వు ఇంకా బాగా చదివి మంచి మార్కులతో పాస్ అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.